మైదానంలో క్రికెట్ చూస్తున్నప్పుడు వరుస సిక్స్‌లు ఎలా అయితే మంచి కిక్కునిస్తాయో, అలాగే మైదానంలో జరిగే కొన్ని సంఘటనలు కూడా అభిమానులకు అంతే ఆహ్, ఉత్సాహాన్ని, ఒక రకంగా చెప్పాలి అంటే, అరే! ఏంటి? ఏం జరుగుతుంది? అన్న ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తాయి. అయితే మహారాజా టీ ట్వంటీ ట్రోఫీలో పంతొమ్మిదవ మ్యాచ్‌లో మైసూర్ వారియర్స్ వర్సెస్ గుల్బర్గా మిస్టిక్స్ తలపడుతుండగా, ముందుగా బ్యాటింగ్ చేసిన మైసూర్ ఇరవై ఓవర్లలో రెండు వందల పది పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని ఛేదించే ఓపెనర్ లువ్నిత్ సిసోడియా ఇన్నింగ్స్ మొదటి ఓవర్లోనే మైసూరు అనుభవజ్ఞుడైన స్పిన్నర్ కిష్టప్ప గౌతమ్ బౌలింగ్లో వరుసగా నాలుగు సిక్స్‌లు కొట్టడం ద్వారా గుల్బర్గాకు మంచి ఆరంభాన్నిచ్చాడు. అయితే నాలుగవ ఓవర్లో అతను అవుటైన తర్వాత మైదానంలో ఆటగాళ్ల మధ్య గొడవ జరిగింది. మైసూరు జట్టు తరఫున ఇన్నింగ్స్ తొలి ఓవర్ బౌలింగ్ చేసే బాధ్యత స్పిన్నర్ కిష్టప్ప గౌతమ్ పైనే ఉంది. ఇంతలో గుల్బర్గా తరఫున ఓపెనర్ మైదానంలోకి వచ్చి లోవనిత్ ముందు భారీ స్కోర్ చేశాడు. అందువల్ల అతను భారీ అతను జట్టుకు భారీ ఆరంభాన్ని అందించాలని ఫిక్స్ అయ్యాడు. దీని ప్రకారం లోవెనిత్ వేసిన తొలి ఓవర్లోని మొదటి నాలుగు బంతుల్లో వరుసగా నాలుగు సిక్స్‌లు కొట్టాడు. లోవెనిత్ తొలి సిక్స్‌ను మిడ్ ఆఫ్‌లో, రెండో సిక్స్‌ను స్క్వేర్ లెగ్‌లో బాదాడు. మూడో సిక్స్ మిడ్ మిడ్ వికెట్ దిశగా కొట్టగా, నాలుగవ సిక్స్ కూడా స్క్వేర్ లెగ్ వైపు వెళ్ళింది. ఆ ఓవర్లోని మిగిలిన రెండు బంతుల్లో ఒక్క పరుగు కూడా రాలేదు. ఇరవై నాలుగు పరుగులు చేశాడు. అయితే ఆ తర్వాత లోవెనిట్ తన దూకుడు ఆటను కొనసాగించి కేవలం పదమూడు బంతుల్లోనే ఐదు సిక్స్‌లు, ఒక ఫోర్‌తో సహా ముప్పై ఏడు పరుగులు చేశాడు. అయితే ఇక్కడ ఇంతలో వికెట్ పడడంలో ఆనందంలో ఉన్న ఫాస్ట్ బౌలర్ గౌతమ్ లావెనిట్ దగ్గరకు వెళ్లి ఏదో చెప్పాడు. దీనిపై కోపంగా ఉన్న లావెనిట్ తన బ్యాట్ చూపించి గౌతమ్‌తో ఏదో మాట్లాడాడు. పరిస్థితి చేదాటిపోతున్నట్లు గమనించిన ఇతర ఆటగాళ్లు అంపైర్ ఇద్దరిని శాంతింపజేసి పరిస్థితిని చక్కదిద్దారు. ఇంతలో లావెనిట్ డగౌట్‌కు వెళ్లిన తర్వాత కూడా కిష్టప్ప గౌతమ్ ఈ విషయం గురించి ఎంపైర్‌పై ఆరోపణలు చేస్తూ కనిపించాడు. అయితే గొడవ ఎంత వరకు ముదిరిందంటే వాళ్ళిద్దరూ ఆల్మోస్ట్ బ్యాట్‌తో కొట్టుకునేంత వరకు వెళ్ళింది. అప్పుడు ఎంపైర్ రంగంలోకి గనక దిగపోయి ఉండుంటే పరిస్థితి ఇంకొక రకంగా వెళ్ళిపోయేది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కొక్కసారి క్రికెట్‌లో ఇటువంటి గొడవలు ప్రాణాలకే ప్రమాదంగా మారిపోతుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.